నమస్కారం. ఈరోజు స్వర్గీయ తెలుగుదేశం పార్టీ అధినేత, మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహము గతంలో ఇక్కడనే ఈ ప్లేస్లో పెట్టడం జరిగింది. అది అనివార్య కారణాల వల్ల తెలంగాణ ఉద్యమంలో దాన్ని తొలగించడం జరిగింది, అడ్డుపెట్టడం జరిగింది. ఆ కల ఈరోజు నెరవేరింది. ఈరోజు కొత్త విగ్రహాన్ని స్థాపించి ఆవిష్కరించడం జరిగింది. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తొమ్మిదేళ్లలో పార్టీ పెట్టి అధికారంలో వచ్చిన పార్టీ భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ అని చెప్పక తప్పదు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూడలేక సినీ రంగం నుంచి రాజకీయ రంగంలో ప్రవేశించి ఆయన కాలంలోనే పార్టీ స్థాపించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఆయన ఆశయము, సిద్ధాంతాలు ఏంటంటే బీద ప్రజానీకానికి, బడుగు బలహీన వర్గాలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం జరిగింది. ప్రజ ప్రజలకు కనీస అవసరమైన ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి ఇల్లు, ఉండడానికి ఇల్లు, తినడానికి అన్నము, కట్టుకోవడానికి గుడ్డ అనే నినాదంతో పార్టీ స్థాపించడం జరిగింది. అప్పుడు ప్రజలు ఎంతో కష్టకాలం నుండి ఆ నినాదంతో అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి, సంస్కరణలు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకుండా భారతదేశంలోనే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు అనే ఒక వ్యక్తి ఒక శక్తిగా వెలిగి జాతీయ రాజకీయాలు కూడా చక్రం తిప్పడం జరిగింది. ఆ రోజు గ్రామాల్లో పట్టి పీడిస్తున్న పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేయడం జరిగింది. మా ప్రజలకు దగ్గరలోనే, చేరువలోనే ప్రభుత్వం ఉండాలనే ఉద్దేశంతో మాండలిక వ్యవస్థ కూడా చేయడం జరిగింది. నీరు మీరు ప్రజావద్ర పాలన ఎన్నో సంస్కారాలు తీసుకొచ్చి భారతదేశంలో, రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించడం జరిగింది. జాతీయ రాజకీయాలు కూడా నేషనల్ ఫ్రంట్ స్థాపించి కీలక పాత్ర వహించడం జరిగింది. ఒకరోజు భారత పార్లమెంట్లో ముప్పై ఏడు మందితో ప్రతిపక్ష హోదా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దక్కింది. అప్పుడు మాధవరెడ్డి గారే ప్రతిపక్ష నాయకుడిగా పార్లమెంట్లో ఉండేవాడు. తర్వాత నేషనల్ ఫ్రంట్ పెట్టినాం. తర్వాత తెలుగుదేశం పార్టీ ఎన్నో ఘనకార్యాలు సాధించి మనము అది ఒక అటల్ బిహారీ వాజ్పేయిని ప్రధానమంత్రి చేయడం జరిగింది. బాలయోగిని స్పీకర్ చేయడం జరిగింది. నేషనల్ ఫ్రంట్ ఎన్నో సంస్కారాలు తీసుకొచ్చి దేశంలోనే ఒక ప్రాంతీయ పార్టీ చక్రం దింపిన పార్టీ తప్ప ఇంకో పార్టీ లేదు. అప్ అండ్ డౌన్స్ అనేది కష్ట నష్టాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఎన్నోసార్లు కష్ట ఒడిదుడుకులు ఎదుర్కో ఎదుర్కోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి ఇవి మామూలే తప్ప మాకేం పెద్ద కొత్త ఏం కాదు. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో అధికారం లేము, తెలంగాణలో కూడా ఎంతో బలహీనంగా ఉండి ఇబ్బందులు ఉన్నాము. అయినా మేము ఈ రోజుకు తెలుగుదేశం పార్టీ ఇరవై సంవత్సరాలు అయినా తెలంగాణలో పార్టీ లేకపోయినా మా కార్యకర్తలు మేము ఉండి పనిచేస్తున్నామంటే ఇది చిన్న విషయం కాదు. ఏ పార్టీలైనా ఇరవై సంవత్సరాల అధికారం లేకపోతే ఎవరు ఉండరు. ఇవాళ పార్టీ ఇవాళ పార్టీ కొత్త పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఈ పార్టీలోకి వెళ్ళి అల్లకి జంప్ అవుతారు, అల్లకి వెళ్ళి ఇంకోళ్ళు జంప్ అవుతారు, ఇంకో అధికార పార్టీలో ఉండాలని చూస్తారు. మేము ఏ ఒక్కటి ఆశించకుండా ఒక ఎమ్మెల్యే కూడా పోటీ చేయకుండా, ఒక ఎంపీకి పోటీ చేయకుండా కూడా ఎంతోమంది పార్టీని అనుభవించిపోయినా మేము ఇదే పార్టీలో ఉంటూ ఈ రోజు కూడా మేము ఒక కార్యకర్తల్లాగా, ఒక సైనికుల్లాగా, ఒక నాయకుల్లాగా వెదిగి మేము ఇవాళ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో కానీ దుబ్బాకలో కానీ మా జెండా రెపరెపలాడిస్తున్నాం తప్ప ఇంకోటి లేదు.